హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ కూడా. ఇవాటి వీడియోలో ఏంటి మంచి టిప్ అనుకుంటున్నారా? పాలు తాగుతున్నామండి. అంటే నువ్వేమైనా చిన్నపిల్లవ పాలు తాగడానికి అని చెప్పంటే, నాకు పాలు తాగటం అంటే ఒకప్పుడు ఇష్టం ఉండేది కాదు. ప్రెగ్నెన్సీ టైంలో తాగేదాన్ని కానీ కానీ తర్వాత మధ్యలో కొన్నాళ్ళు ఆపేశాను. ఇప్పుడు తా పాలల్లో ఉన్న బలం ఏంటని తెలుసుకొని మా పెద్దవాళ్ళు చెప్పక చెప్పక కొంచెం అలవాటు మార్చుకొని తాగడం మొదలుపెట్టాను. అది డైరెక్ట్గా ఉత్తి పాలు అయితే తాగను, హార్లిక్స్ కలుపుకుంటాను, డ్రై ఫ్రూట్స్ పౌడర్ కలుపుకుంటాను. ఇవాళ ఏం కలిపారంటే అశ్వగంధ అశ్వగంధ పొడి కొంచెం ఒక అర అర స్పూన్ చాలు సరిపోతుంది. అలా కలుపుకొని చక్కగా తేనె వేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళు తేనె వేసుకోకుండా తాటి బెల్లం వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోవద్దు. వేసేసుకుని చక్కగా తాగేసేయండి. ఈ అశ్వగంధ వాడటం వల్ల ఏంటంటే లాభాలు, బాడీలో ఎక్కడ పెయిన్స్ ఉన్నా తగ్గిపోతాయి. తర్వాత నరాల బలహీనత ఉంటే తగ్గిపోతుంది. బాడీలో జాయింట్ పెయిన్స్ ఏమన్నా ఉన్నా తగ్గిపోతుంది. తర్వాత అరుగుదల బాగుంటుంది, జీర్ణ ప్రక్రియ బాగా పనిచేస్తుంది, ఫ్రీ మోషన్ అవుతుంది, గ్యాస్ ఏదన్నా ఉన్నా రిలీజ్ అవుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉంటే తాగడానికి ఏంటండి, ఇవన్నీ మనం బజార్లో కొనుక్కొచ్చుకోగలమా చెప్పండి? కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి నా కోసం. ఓకే, నేను ట్రై చేశాను కాబట్టి, నేను నేను బెనిఫిట్స్ చూశాను కాబట్టి మీకు నేను చెప్పగలుగుతున్నాను. ఓకేనా? ఇది మా అబ్బాయి కప్ అనమాట. వాడికి బోర్న్విటా బూస్ట్ కల్పించిన బా కప్ అనమాట. వాడి గుర్తుగా నేను ఎట్ట పెట్టుకున్నా. వాడికి నాకు రెండు జంట కవుల్లాగా సేమ్ ఇవే కప్స్ ఉంటాయి అన్నమాట. వాడు నేను ఇద్దరం సాయంత్రం పూట పొద్దున పూట అలా కూర్చుని పేపర్ చదువుకుంటూ పాలు తాగేవాడు అనమాట. ఇప్పుడు వాడు నాకు వాడు ఎందుకో గుర్తొచ్చాడు, ఇంకా అందుకని ఈ కప్పులో తాగాలనిపించి అలా పోసుకుని తాగుతున్నాను అనమాట. మీరు కూడా చక్కగా ఇంత మంచి హెల్దీ మిల్క్ తాగుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.